అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల కేంద్రాలపై హైకోర్టు సంచలన తీర్పు, జిల్లా కేంద్రాల రద్దుపై మరో సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. చట్ట ప్రకారంగానే జిల్లాల ప్రధాన కేంద్రాల ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఎక్కడా చట్టాన్ని ఉల్లంఘించలేదు. ఆ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేం. పిటిషనర్ల అభ్యంతరాలను రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి అయితే తీసుకుంది. ఆ తర్వాతే జిల్లా ప్రధాన కేంద్రాల ఏర్పాటుకు నోటిఫికేషన్ ఇచ్చింది. కోర్టులు ప్రభుత్వ నిర్ణయాన్ని పరీక్షించజాలవు, ఆ నిర్ణయ ప్రక్రియ మాత్రమే పరీక్షించగలవు. సీజే నేతృత్వంలో హైకోర్టు ధర్మాసనం తీర్పు జిల్లా కేంద్రాల ఏర్పాటుపై దాఖలైన వ్యాజ్యాలు అయితే కొట్టివేయడం జరిగిందండి. సో హిందూపూర్ పార్లమెంటరీ నియోజకవర్గాన్ని శ్రీ సత్యసాయి జిల్లాగా ప్రకటించి పుట్టపర్తిని ఆ జిల్లా కేంద్రంగా మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఉత్తర్వులను హైకోర్టు సమర్థించింది. అదేవిధంగా అన్నమయ్య జిల్లా ప్రధాన కేంద్రాన్ని రాజంపేట కాకుండా రాయచోటిగా చేస్తూ ఇచ్చిన ఉత్తర్వులను, రామచంద్రాపురంను కొత్తగా ఏర్పాటు చేసిన కోనసీమ జిల్లాలో విలీనం చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులను కూడా హైకోర్టు సమర్థించి ప్రభుత్వ ఉత్తర్వుల్లో జోక్యానికి నిరాకరించింది. ప్రభుత్వ ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్లును హైకోర్టు అయితే కొట్టివేసింది. కొత్త జిల్లాల ఏర్పాటు, జిల్లా ప్రధాన కేంద్రాల ప్రకటన విషయంలో రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, తదనుగుణ ఉత్తర్వులు ఎంతమాత్రం చట్టవిరుద్ధం కాదని హైకోర్టు స్పష్టం చేసింది. కొత్త జిల్లాల ఏర్పాటు, జిల్లా ప్రధాన కేంద్రాల ప్రకటన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చట్ట ప్రకారంగా అభ్యంతరాలను ఆహ్వానించడమే కాక వచ్చిన అభ్యంతరాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుందని తేల్చి చెప్పింది. ఆ తర్వాత తుది నోటిఫికేషన్ జారీ చేసిందని హైకోర్టు తెలిపింది. ఈ విషయంలో ప్రభుత్వం ఎక్కడా కూడా చట్టాన్ని ఉల్లంఘించలేదని వెల్లడించింది. ఈ మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి G C J justice Dhiraj Singh Thakur, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘునందన్ రావు ధర్మాసనం గురువారం తీర్పు వెలువరించింది.